Hello all, welcome to Kiran Arts and Eats. ఈ వీడియోలో మా ఇంట్లో సంక్రాంతి స్పెషల్ అరిసెలు ఎలా చేసామో చూసేద్దాం రండి. దీనికోసం పట్టి పెట్టిన బియ్యం పిండిని జల్లెడ పట్టి పెట్టుకుందాం. అలాగే పాకం పెట్టడానికి కావాల్సిన బెల్లాన్ని కూడా రెడీ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు బెల్లాన్ని థిక్ కన్సిస్టెన్సీ వచ్చేదాకా పాకం పట్టాలి. యాలకులను మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన యాలకులను మరియు నువ్వులను పాకంలో వేసి మిక్స్ చేయాలి. ముందుగా జల్లెడ పట్టిన బియ్యం పిండిని కొద్ది కొద్దిగా ఈ పాకంలో వేస్తూ మిక్స్ చేయాలి. నెమ్మది నెమ్మదిగా పాకం గట్టిపడుతూ వస్తుంది. ఇది మిక్స్ చేయాలంటే చాలా బలం కావాలి. మన అరిసెల పిండి ఆల్మోస్ట్ రెడీ అయిపోవడానికి వచ్చింది. ఇందులో కొంచెం నెయ్యి వేసి మిక్స్ చేసుకుందాం. మన అరిసెల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ఆయుధాలని సిద్ధం చేసుకుందాం రండి. స్టవ్ మీద ఆయిల్ వేడయ్యేలోపు అరిసెల పిండిని రౌండ్ బాల్గా చేసుకొని ఇలా అప్పలా దాల్చుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా అరిసెలను రెడీ చేసుకోవాలి. మన అరిసెలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేద్దాం, వచ్చేయండి. పాకం ఎక్కువైతే అరిసెలు గట్టిగా అవుతాయి. అలాగే పాకం తక్కువైతే అరిసెలు చెదురుతాయి. అరిసెలను ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించాలి. మన అరిసె ఆయిల్లో ఫ్రై అయిపోయి రెడీ అయిపోయింది. ఇప్పుడు దాన్ని బయటికి తీసేద్దాం. మన వేడి వేడి అరిసె రెడీ. దీన్ని అరిసెలు ఒత్తే చెక్క మీద వేసి ప్రెస్ చేయడం వల్ల ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే పోతుంది.
మన అరిసెలు రెడీ అయిపోయాయి. మరి మీ ఇంట్లో సంక్రాంతి స్పెషల్గా ఏ ఏ పిండి వంటలు చేశారో కమెంట్ చేసేయండి ఫ్రెండ్స్.